హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను మీకు ఒక సైట్ చూపిస్తున్నాను. ఇది మన విశాఖపట్నం పీపీ రోడ్డుకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదండి లోపలికి. ఇదంతా రాజులు ఉంటారండి ఇక్కడ, రాజుల ఏరియా. మీకు రాజుల ఏరియా అంటే తెలిసిందే కాబట్టి డెవలప్మెంట్ అనేది బాగా స్పీడ్గా ఉంటుంది. సో ఇంక డీటెయిల్స్లోకి వెళ్తే ఇది చూస్తున్నారు కదా, చతురస్రాకారం అండి ఇది. దీనికి ఆ ముందర మీకు కనిపిస్తున్న షటిల్ కోర్ట్ ఉంది కదండి, అక్కడి నుంచి రోడ్డు పడుతుంది. ఇప్పుడు నేను షూట్ చేస్తుందేమో పడమర వైపు రోడ్డు నుంచి, మీకు అది కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి డీటెయిల్గా. ఇది బిట్ అండి. ఇది ఇది రెండున్నర సెంట్లకి ఎక్కువ, మూడు సెంట్లకి తక్కువ అండి. గజాలలో చెప్పాలంటే ఇది నూట ముప్పై ఐదు గజాలండి. ఇదండి, ఇది పడమర రోడ్డు. ఈ రోడ్డు అలా ఎదరకు వెళ్ళిపోతుంది, అక్కడి నుంచి ఇంకో సిమెంట్ రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డు వచ్చేసి పదమూడు అడుగుల రోడ్డు అండి. ఇది థర్టీన్ ఫీట్ రోడ్డు ఇది. దీనికి ఇక్కడి నుంచి ఉత్తరం వైపు రోడ్డు కూడా కలుస్తుందండి. ఇది ప్లానింగ్లో ఉన్నది, చూశాను నేను, చూపించారు నాకు. ఆ రోడ్డు, ఆ బిల్డింగ్ దగ్గర నుంచి కూడా ఒక రోడ్డు వస్తుంది, మీకు చూపిస్తాను నేను. ఈ ఓనర్ గారికి ఈ ఏరియాలోనే రెండు మూడు సైట్స్ ఇంకా ఉన్నాయండి, అవి కూడా సేల్కి పెడతానంటున్నారు. ముందైతే ఇది తీస్తానంటున్నారు కాబట్టి ఇప్పుడు ఇది సేల్కి ఉన్నది ప్రజెంట్. ఇది చూసారు కదా, ఆ షటిల్ కోర్ట్ దగ్గర నుంచి మీకు ఆ బిల్డింగ్ మధ్యలో వేప చెట్టు కనిపిస్తుంది కదండి, అక్కడికే రోడ్డు కలుస్తుంది అనమాట. ఇది ఇప్పుడు నేను మీకు చూపించిన పడమర రోడ్ అని చెప్పి ఇక్కడ అన్నాను కదండి, ఇంకోటి సిమెంట్ రోడ్డు కలుస్తుందని చెప్పాను కదా, ఈ రోడ్డు కలుస్తుంది. మీరు ఈ రోడ్ నుంచి మళ్ళీ మీరు విశాఖపట్నంలోకి వెళ్ళిపోవచ్చు, మీ పీపీ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు అనమాట ఈ రోడ్ నుంచి, సిమెంట్ రోడ్డు చూడండి. సో వెహికల్స్ వెళ్తున్నాయి కదా, వెళ్తున్నాయి వస్తున్నాయి. సరే, మళ్ళీ ఇది ఇదండి రోడ్డు. నేను ఉత్తరం వైపు రోడ్డు అని చెప్పాను కదా, ఇక్కడి నుంచి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఓనర్గా ఇక్కడికే ఇక్కడే ఇంకా రెండు మూడు సైట్లు ఉన్నాయని చెప్పాను కదండి, ఇది ఇంకొక సైట్ చూపిస్తున్నారు ఇక్కడ. దీని డీటెయిల్స్ కూడా నేను మళ్ళీ ఇంకోసారి పెడతాను నేను. ఈ సైట్తో పాటు రోడ్డు అవతల రోడ్డు ఉన్నది కదండి, ఆ రోడ్డు వైపు ఉన్నది తప్పించి తర్వాత బిట్ వీళ్ళదంట. ఈ సైట్ ప్రైస్ వచ్చేసి ఓనర్ గారు ఏడున్నర నుంచి ఎనిమిది లక్షల మధ్యలో చెప్తున్నారండి. బార్గెనింగ్ ఉంటుంది. చూస్తున్నారు కదా, లాంగ్ నుంచి ఇక్కడ నుంచి ఈ షటిల్ కోర్ట్ ఉన్నది కదండి, నీట్గా క్లీన్గా ఉన్నది ఆ రోడ్డు, అదంతా రోడ్డు అంట పడుతుంది అలాగా. దీనికి ఏంటంటే తూర్పు వైపు రోడ్డు, పడమర వైపు రోడ్డు, ఈస్ట్ వెస్ట్ కూడా రెండు వైపులా రోడ్డు ఉంటుంది. ఇది భీమవరం కొత్త బస్ స్టాండ్ నుండి రెండు కిలోమీటర్లు డిస్టెన్స్ ఉంటుందండి. చుట్టూ ప్రశాంతమైన వాతావరణం, ఏ విధమైన ఇబ్బంది ఉండదు, పంచాయతీ వాటర్ అది ఉంటుంది.
ఇది ఇప్పుడు మన ఈయన నడుస్తున్నారు కదండి, అక్కడి నుంచి రోడ్డు పడుతుంది. ఇక్కడి నుంచి ఉత్తరం వైపు రోడ్డు వచ్చి పడమర వైపు రోడ్డుకి టచ్ అవుతుంది. సో మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ నాకు కాల్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.